ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన అందరం ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న అద్భుతమైన రోజులు రానే వచ్చాయి, వారాహి నవరాత్రులు. వారాహి నవరాత్రులు అంటేనే మనకు ఎంతో అద్భుతమైన రోజులు. ఇలాంటి అద్భుతమైన రోజుల్ని మనం మిస్ అవ్వద్దు. అక్క, వారాహి నవరాత్రులు పూజ చేయదలుచుకున్నామక్క, మాకు కొన్ని సందేహాలు ఉన్నాయని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. మనం అన్ని చెప్పుకున్నవే, కాకపోతే జస్ట్ వాళ్లకు మరలా సందేహాలు వచ్చినాయి, ఆ సందేహాల కోసం మనం చెప్పుకుంటున్నాము. వారాహి నవరాత్రుల్లో అమ్మవారి ఫోటో కంపల్సరీనా? వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలంటేనే భయమేస్తుందక్క, ఉగ్ర దేవత కావున మా ఇంట్లో పెట్టుకోవాలంటే భయంగా ఉంది. మీరేమో చక్కగా పెట్టుకోమంటున్నారు, కానీ మా ఇంట్లో మా అత్తగారు ఒప్పుకోరని, మా ఆడపడుచు ఒప్పుకోరని, మా భర్త ఒప్పుకోరని ఇలా కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మీకు అమ్మవారి ఫోటో మన ఇంటికి తెచ్చుకోవాలన్నా మనకు అమ్మ అనుగ్రహం ఉంటేనే మనం తెచ్చుకోగలుగుతాము. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఏదైనా అమ్మవారి పూజ చేయదలుచుకోవాలనుకున్నా మనకు అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం చేయగలుగుతామమ్మ. మీకు అలా భయం ఉంటే తెచ్చుకోవద్దు. మీరు పసుపుతో అయినా మీరు వారాహి అమ్మ రూపాన్ని చేసుకోవచ్చు, లేదా ఏదైనా కాయిన్, ఒక వన్ రూపీ కాయిన్ కానీ టెన్ రూపీస్ కాయిన్ అయినా వారాహి అమ్మగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. లేదా లలిత అమ్మవారి ఫోటో ఉంటే చేసుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోకైనా మీరు పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. అక్క, పీరియడ్స్ టైంలో వారాహి అమ్మవారి పూజ చేసుకోవచ్చు నవరాత్రుల్లో? ఈ రోజు నాకు ఫోర్త్ డే, థర్డ్ డే అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మీరు ఫైవ్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మీరు పూజ చేసుకోండి. చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాతే, తడిబట్ట పెట్టిన తర్వాత మాత్రమే చక్కగా మీరు ఇల్లంతా గంగాజలంతో శుభ్రపరచుకుని లేదా పసుపు నీళ్లతో శుభ్రపరచుకుని మీరు తర్వాత పూజ చేసుకోండి. బ్రహ్మచర్యం పాటించాలా? ఖచ్చితంగా పాటించాలమ్మా. మీరు ఒక రోజు చేసినా లేకపోతే రెండు రోజులు చేసినా బ్రహ్మచర్యం పాటించాలి. తొమ్మిది రోజులు చేయలేమక్క మాకు, మరి మేము ఎలా పూజ చేసుకోవాలి? మీరు పంచమి అష్టమి తిథులైనా ఒక్క రోజైనా ఏ ఒక్క రోజైనా పూజ చేసుకోవచ్చు. శుక్రవారం మంగళవారం రోజైనా పూజ చేసుకోవచ్చు. ఏ ఒక్క రోజు చేసుకున్నా సరిపోతుంది. అదే విధంగా వినాయకుడు పసుపు వినాయకుడిని చేసుకున్నప్పుడు ప్రతిరోజు మార్చాలా? కంపల్సరీ మార్చాలమ్మా. ప్రతిరోజు మీరు పెట్టిన పుష్పాలు, అక్షింతలు, తమలపాకులు అన్ని మరుసటి రోజుకి క్లీన్ చేసుకుని మరలా కొత్తవి వాడాలి. అమ్మవారి ఫోటో కానీ పసుపుతో చేసిన విగ్రహాన్ని కానీ మనం ముట్టుకోకూడదు. మిగతావన్నీ శుభ్రం చేసుకుని యథావిధిగా మనం పూజ చేసుకోవాలి.
తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అలా లేదు సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు దంతధావనం చేసుకున్న తర్వాత శుచిగా అమ్మకు దీపారాధన చేసుకుని పూజ చేసుకోవాలి. రోజు తలస్నానం చేయాలి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు తలస్నానం చేయకపోయినా నూనె మటుకు పెట్టుకోవద్దు. నవరాత్రుల్లో ఉపవాసం అనేది కంపల్సరీనా? నవరాత్రుల్లో ఉపవాసం ఉండగలిగేవారు ఆరోగ్యం సహకరించినట్లయితే ఉపవాసం ఉండవచ్చు. లేదు అంటే పాలు పండ్లు అన్ని స్వీకరించవచ్చు. సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఇంట్లో nonveg తినకుండా మేము వండవచ్చా? ఇంట్లో అనేది మీరు నవరాత్రి పూజ చేసుకోదలుచుకున్నప్పుడు ఇంట్లో nonveg వండకూడదు, తినకూడదు. కుదిరితే మీరు ఉల్లిపాయ, వెల్లుల్లి ఆహార పదార్థాలు స్వీకరించుకోవటం మంచిది. నేలపై పడుకోవాలి. నేలపై నేరుగా కూర్చుని పూజ చేయటం ఇలా చేయకూడదు. ఏదైనా ఆసనం కానీ మ్యాట్ కానీ వేసుకుని మీరు పూజ చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజుల్లో హెయిర్ కటింగ్ కానీ, క్షవరం కానీ, గోళ్లను కత్తిరించటం కానీ చేయవద్దు. ఈ తొమ్మిది రోజులు పూజ చేసేవాళ్ళు ఎవ్వరితో గొడవలు పడటం, దూషించటం, అబద్ధాలు చెప్పటం ఇలా చేయవద్దు. కుదిరితే మౌనంగా ఉండటానికి ట్రై చేయండి. ఈ తొమ్మిది రోజుల్లో చక్కగా కుంకుమ, పసుపు, పూలు, గాజులు ఇలా మంగళకరమైన వస్తువులు ధరించి అమ్మకు పూజ చేసుకోండి. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పూజ చేయటానికి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేస్తూ చక్కగా అమ్మవారి యొక్క ఈ తొమ్మిది రోజులు మీరు కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ ఎల్లవేళలా తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటుంది. మనం మిరాకిల్స్ చూస్తూనే ఉంటున్నాము. కావున అందరూ ఈ నవరాత్రులు పూజలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.